నమస్తే, welcome to S K news channel. జాతీయ సదస్సు హాజరై స్వదేశానికి తిరిగి వచ్చిన డైరెక్టర్ డాక్టర్ జి శిల్పాకు ఘన సన్మానం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక శిల్పా హాస్పిటల్ డైరెక్టర్ డాక్టర్ జి శిల్ప డీజీఓ అక్టోబర్ నాలుగవ తేదీ నుండి తొమ్మిదవ తేదీ వరకు సౌత్ ఆఫ్రికా దేశంలో కేప్ నగరం నందు నిర్వహించిన ఐవీఎఫ్ అంతర్జాతీయ వైద్యుల సదస్సుకు హాజరై దిగ్విజయంగా సదస్సును పూర్తి చేసుకుని తిరిగి స్వదేశానికి తిరిగి వచ్చి కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని శిల్పా హాస్పిటల్కు చేరుకున్న డాక్టర్ డైరెక్టర్ డాక్టర్ జి శిల్పాకు శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఫౌండర్స్ మేనమామ ఎం శివశంకర్ ఆధ్వర్యంలో ఎస్ఎన్ఎస్ మెడికల్స్ శ్రీకాంత్, ఆన్సర్ బాషా, సత్య బసవరాజు, హాస్పిటల్ సిబ్బంది పాల్గొని డైరెక్టర్ డాక్టర్ జి శిల్పాకు పూల బుకేలు అందజేసి ఘన స్వాగతం పలికారు. అనంతరం హాస్పిటల్లో ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో శిల్పా హాస్పిటల్ డైరెక్టర్ డాక్టర్ జి శిల్పాను శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఫౌండర్స్ మేనమామ ఎం శివశంకర్, ఎస్ఎన్ఎస్ మెడికల్స్ శ్రీకాంత్, అన్సర్ బాషా, సత్య బసవరాజు, హాస్పిటల్ సిబ్బంది శాలువాలు, పూల బొక్కెలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా శిల్ప హాస్పిటల్ డైరెక్టర్ డాక్టర్ జి శిల్ప మీడియాతో మాట్లాడుతూ, ఐవీఎఫ్ అంతర్జాతీయ వైద్యుల సదస్సుకు దాదాపు నూట యాభై దేశాల నుండి నిపుణులు అయిన ఎనిమిది వేల మంది గైనకాలజీ వైద్యులు హాజరైన ఈ ఐవీఎఫ్ అంతర్జాతీయ వైద్యుల సదస్సుకు నేను పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. అంతర్జాతీయ వైద్యుల సదస్సులో చాలా రీసెర్చ్ చేసిన గైనకాలజీకి సంబంధించిన అత్యాధునిక వైద్య విషయాలను తెలుసుకున్నామని తెలిపారు. అలాగే ఆయా దేశాలలో వారికున్న సదుపాయాలను బట్టి ఎటువంటి పరిస్థితులలోనైనా ఒక గర్భిణీ స్త్రీ గాని పిల్లలు గాని మరణించకూడదని ఈ అంతర్జాతీయ సదస్సు ముఖ్య ఉద్దేశమని తెలిపారు. అందుకు అనుగుణంగా రోజు రోజుకు మారుతున్న పరిస్థితులను బట్టి ఆధునిక పరిస్థితులతో వైద్యం అందించడంలో మెలకువలు తెలుసుకున్నానని తెలిపారు. ప్రస్తుతం ఆయా దేశాలలో ఉన్న పరిస్థితులను బట్టి అక్కడ ఉన్న పాపులేషన్ను బట్టి మంచి లేటెస్ట్ టెక్నాలజీతో వైద్యం అందిస్తున్నారని, అందులో మనం కొంత వెనుకబడి ఉన్నామని, కానీ మన మంచి వైద్య నిపుణులు మాత్రం మన దగ్గరే బాగున్నారని తెలిపారు. నా వంతు కృషిగా నేను నా హాస్పిటల్లో సాధ్యమైనంత వరకు అక్కడ తెలుసుకున్న వైద్య విషయ పరిజ్ఞానంతో గర్భిణీ స్త్రీలకు మంచి ఆధునిక వైద్యం అందిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సిబ్బంది, సిస్టర్స్, అటెండర్లు, పేషెంట్లు పాల్గొన్నారు.
ఇప్పుడు సన్మాన కార్యక్రమం మొదలవుతుంది. సిస్టర్ స్టాఫ్ అందరూ
నేను సదస్సుకు వెళ్ళి దిగ్విజయంగా వెళ్ళి వచ్చినందుకు సంతోషంగా ఉంది. సో ఈ సన్మానం చేసిన మా స్టాఫ్కి, మా మామయ్య గారికి ధన్యవాదాలు. ఇతర దేశాలకు వెళ్ళడం అనేది నేను ఫస్ట్ టైం వెళ్ళాను. మన మన దేశంలో కూడా చాలా డాక్టర్స్ మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి. కానీ ప్రత్యేకంగా నేను దీనికి వెళ్ళడానికి కారణము, వేరే మన దేశంలో ఎలా ఉంటుంది ట్రీట్మెంట్ నాకు తెలుసు, నేను అన్ని దగ్గరలో పనిచేశాను. సో ఇలాంటి సదస్సులకు వెళ్ళడం వల్ల మనకు ఒక నాలెడ్జ్ వస్తుంది. అక్కడ చెప్పాలంటే, నేను అక్కడ జరిగిన సదస్సు గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి. మీకు ముఖ్యంగా కొన్ని నేను అక్కడ నేర్చుకున్నవి, అంటే డాక్టర్ పరంగా, వృత్తిపరంగా కాకుండా మనం మన దేశంలో మన ట్రీట్మెంట్ ఎలా ఉంది, వాళ్ళు ఎలా ఉన్నారు, ఇతర దేశాల నుంచి వచ్చిన డాక్టర్స్ ఎలా మాట్లాడారో చెప్తాను. ఐవీఎఫ్ కాకుండా గర్భిణీల గురించి మీటింగ్లో అమెరికా నుంచి, మళ్ళీ యూరోప్ దేశాల నుంచి, అంటే వాళ్ళంతా బాగా ముందుకున్న దేశాలు, డెవలప్డ్ కంట్రీస్ వాళ్ళు. సో బాగా మీటింగ్ జరిగిన తర్వాత ఒక డాక్టర్ ఇండియా నుంచి, ఎవరో పాకిస్తాన్ నుంచి డాక్టర్ లేసి ఒక క్వశ్చన్ అడిగారు. సో ఆ క్వశ్చన్కి, అంటే మన దేశంలో అలా ట్రీట్మెంట్ ఇస్తే మదర్ కొన్ని కొన్ని సందర్భాల్లో చనిపోయే అవకాశాలు ఉంటాయి. అతను ఏమన్నాడంటే నవ్వుతూ, మీరు ఒక గర్భిణి కూడా ఎలా చనిపోతుంది మీ దేశంలో, అంటే ఒక ప్రాణం విలువ కాదా గర్భిణీది, సో అలా చేయకూడదు మీరు, ఇలా ఇలాంటి ఫెసిలిటీస్ ఉండాలి. సో అంటే వాళ్ళ దేశంలో ఒక గర్భిణి కూడా మృతి చెందదంట. నేను అది అంటే వాళ్ళ డాక్టర్స్ మాట్లాడే దాంట్లో మనం ఇంకా ఎంత వెనకబడి ఉన్నాము. సో మన దేశంలో ఇంకా చాలా వర్క్ చేయాలి మనము. ఏ అని ఆయన అదే చెప్పాడు, ఏ ఒక్క ప్రాణము పోకూడదు. ఎస్పెషల్లీ ఇప్పుడు బీపీ షుగర్ ఏమో వచ్చి ముసలాయన అరవై ఏళ్ళు చనిపోతే అది న్యాచురల్గా చనిపోవడము. ఒక గర్భిణి ఇరవై ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళ గర్భిణి మృతి చెందడం అనేది ఎలా జరుగుతుంది మీ దేశంలో అని ఆయన అడిగాడు. ఏ ఒక్క ప్రాణం కూడా పోకూడదు, గర్భవతి కానీ చిన్నపిల్లలు కానీ. అంటే ఇంత సైన్స్ ముందుకు డెవలప్ అయినప్పుడు అలా ఎందుకు జరుగుతుంది మీ దేశంలో, మంచిగా ట్రైన్ అవ్వాలి డాక్టర్స్. అంటే అలాంటి మోటో చూడండి, వాళ్ళు ప్రతిరోజు ఎలా పనిచేస్తారంటే ఏ ఒక్క ప్రాణం పోకూడదు అనే మోటోతో పనిచేస్తారు. గవర్నమెంట్ కూడా వాళ్ళకి అలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి వాళ్ళ దగ్గర, వాళ్ళ దగ్గర మెషిన్స్ కానీ. సో సపోజ్ ఇక్కడ పేషెంట్ బ్లీడింగ్ అయిందనుకోండి, మనం ఇక్కడ నుంచి కర్నూలు పంపించడానికి దారిలో వెళ్ళేటప్పుడు మా పేషెంట్కి ఏమవుతుందా ఏమవుతుందని ఎంత టెన్షన్ పడుతూ ఉంటారు. బట్ ఆ దేశంలో అలా లేదు, అమెరికాలో కానీ ఆస్ట్రేలియా ఎక్కడ కానీ హెలికాప్టర్ వచ్చేసి పేషెంట్ని పది నిమిషాల్లో పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళిపోతారు. అంటే పేషెంట్ ప్రాణం పది నిమిషాల్లో సేవ్ చేయగలం. సో అలాంటి వస్తువులు మన దేశంలో లేవు. ఒక అంటే మన పాపులేషన్, మన జనాభాకి వాళ్ళ జనాభాకి చాలా తేడా ఉంటుంది. సో అదొకటే నాకు, అంటే మనం ఇంకా చాలా వెనకబడిపోయినాము. అవును వాళ్ళు చెప్పింది కరెక్ట్, ఏ ఒక్క గర్భిణి కూడా మృతి చెందకూడదు.
అని వాళ్ళ ఆ మోటోతోనే రోజు పనిచేస్తుంటారు వాళ్ళు. మన దగ్గర అలా లేదు. మనం ఉన్న దాంట్లో ఏం బెస్ట్ పేషెంట్కి ఇవ్వగలం అంటున్నా కానీ ఏ ప్రాణం పోకూడదు అని వాళ్ళు పనిచేస్తున్నారు అక్కడ. సో మన దేశానికి ఇతర దేశంలో ట్రీట్మెంట్కి అంత తేడా ఉంటుంది. మ్యాక్సిమం ఫెసిలిటీస్ అంటే వాళ్ళు కూడా ట్రై చేస్తారు, కానీ మనకు ఉండే రీసోర్సెస్ రీసోర్సెస్ అంటే మనుషులు, డబ్బులు, ఎక్విప్మెంట్, మేనేజ్మెంట్, పొలిటికల్ సహాయము, ఇవన్నీ లేవు మనకి. వాళ్ళతో కంపేర్ చేస్తే మనము ఎక్కడో సున్నా కదా, సున్నా కన్నా తక్కువలో ఉన్నాము. అవడానికే టూ అవర్స్ పడుతుంది. సో ఆ టూ అవర్స్ టైంలోనే పేషెంట్ ప్రాణం సేవ్ చేయగల మంచి ఎక్విప్మెంట్, స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉంటే వెళ్ళి మంచిగా ప్రతి గర్భిణికి నా వంతు కరెక్ట్గా ట్రీట్మెంట్ ఇవ్వాలి, నేను నా నేను చేయగలంత చేయగాలి అని. కాంప్లికేటెడ్ కేసెస్ అయితే ఉంటాయి. సో అట్లాంటి కేసెస్ కూడా ఇలాంటి ఊర్లలో కూడా అట్లాంటివి తీసుకురావాలని నాకు ఉంది. నిమిషాల్లో, క్షణాల్లో నిర్ణయాలు తీసుకునేవి కూడా ఉంటాయి. సో అలాంటివి మన దగ్గర అన్ని వస్తువులు లేవు కాబట్టి మన దగ్గర ఇంకా గర్భిణులు కోల్పోతున్నారు. కానీ అలా అవ్వకుండా ఉండాలి. ఇంకా మనం ఇంకా మెచ్చుకోవాలి మన స్కిల్స్ని, మన రిసోర్సెస్. స్కిల్స్ అయితే ఉంటాయి, డాక్టర్స్కి ఉండే స్కిల్స్ వేరే ఏ దేశాలు ఎవరికి ఉండవు. మన చేతి పని చాలా బాగుంటుంది డాక్టర్స్ది సర్జికల్ స్కిల్స్, కానీ మనకు సహాయం లేదు. నాలుగో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు FIGO conference, international conference doctors సదస్సు జరిగింది. దానికి అటెండ్ అయ్యాను. దాదాపుగా నూట యాభై దేశాల నుంచి ఎనిమిది వేల మంది డాక్టర్లు అటెండ్ అయినారు. అందరూ కూడా గైనకాలజీ బ్రాంచ్లో నిపుణులైన డాక్టర్లు. చాలా రీసెర్చ్ చేసినవి పేపర్స్ కానీ లేటెస్ట్గా ఏమేమి డెవలప్మెంట్స్ జరుగుతాయి మన గైనకాలజీ డిపార్ట్మెంట్లో అవన్నీ అక్కడ డాక్టర్స్ ప్రజెంట్ చేస్తారు. సో ఆ టాపిక్స్ అన్నీ వినిన తర్వాత మన నాలెడ్జ్ పెరుగుతుంది. సో నేను ఐవీఎఫ్ ప్రత్యేకంగా ఐవీఎఫ్ సంబంధించిన సదస్సుకి, మీటింగ్స్కి అటెండ్ అవ్వ అయ్యాను. సో అక్కడ ఇలాంటి మన లో ఎకనామిక్, లో మిడిల్ ఇన్కమ్ కంట్రీస్లో ఐవీఎఫ్ ట్రీట్మెంట్ ఎంతవరకు సాధ్యమవుతుంది, ఎలాంటి పద్ధతుల్లో మీరు ట్రీట్మెంట్ ఇవ్వాలి పేషెంట్స్కి అని చాలా చక్కగా వివరించారు. సో నేను కూడా అక్కడ తెలుసుకున్న ఐవీఎఫ్ ట్రీట్మెంట్ గురించి ఇక్కడ పేషెంట్స్కి అలాంటి పద్ధతిలో ట్రీట్మెంట్ ఇవ్వాలని నేర్చుకున్నాను. సో ఫీగో అనేది చాలా పెద్ద సదస్సు, సం రెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. దాదాపుగా నూట యాభై దేశాల నుంచి అమెరికా, లేటెస్ట్గా రెండు మూడేళ్లలో ఏమేమి జరుగుతుంది, ఏమేమి పద్ధతుల ద్వారా పేషెంట్స్కి ట్రీట్మెంట్ మెరుగైనవి ఇవ్వగలమో అవన్నీ డిస్కస్ చేశారు. ప్రత్యేకంగా ఐవీఎఫ్ గురించి చాలా అడ్వాన్సెస్ ఉన్నాయి, కొత్త మెషిన్స్ ఏమి ఉన్నాయి అవన్నీ తెలుసుకున్నాను నేను. త్వరలోనే పేషెంట్స్కి అలాంటి సర్వీసెస్ ఇవ్వాలని నేను ప్లాన్ చేసుకుంటున్నాను. Doctor G Shilpa, M S O B G, Shilpa hospital director.